Praise Lord. Hallelujah. దేవుని సన్నిధానంలో ఒక మాటని ఈరోజు మనం చదువుకుందాం. యెషయా గ్రంథం యెషయా గ్రంథం 46వ అధ్యాయం. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వాక్యం దగ్గర నుండి మనం చదువుకుందాం. చదవగలిగిన చదవండి. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వాక్యం దగ్గర మనం చదువుకుందాం.
ముదిమి వచ్చు వరకు
ముదిమి వచ్చు వరకు
నిన్ను ఎత్తుకున్న వాడను నేనే,
నిన్ను ఎత్తుకుని వాడను నేనే,
తల వెంట్రుకలను
తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేను చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అని అద్భుతమైన చక్కటి మాటలు రాయబడినాయి.
నెరవ వరకు ఎత్తుకున్న వాడను నేనే, నేను ఉన్నాను, చంక నేనే, నిన్ను ఎత్తుకొనుచు వాడను నేనే.
సార్, తలకాయలు పైకెత్తి ఒకసారి మీరు గమనించండి. యూట్యూబ్లో చూస్తున్నారా? Bethala Ravikumar అని యూట్యూబ్లో Bethala Ravikumar అని కొట్టు ఎట్లా వస్తుందో ఊరక సౌండ్ తగ్గించుకొని చూస్తాం, గమనిస్తాం. Bethala Ravikumar, BETHALARAV.
వినండి, ఈరోజు మనం దేవుని సన్నిధానానికి వచ్చాం. ఎందుకు వచ్చాం? ఏమ్మా, ప్రార్థనకు వచ్చారా? ఎందుకు వచ్చాం మనం దేవుని సన్నిధికి? ఈరోజు అసలు స్పెషల్ ఏంటి అమ్మా?
ఫస్ట్ నెల.
ఫస్ట్ నెల. సరే, అందరూ ఎందు నిమిత్తం పెట్టుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే ప్రత్యేకించి ఎందుకు ఈ ఫస్ట్ తేదీ పెడతానంటే, దీన్ని నేనేమంటానంటే కృతజ్ఞత కూడిక అని నేను అంటాను. ఏ కూడిక? కృతజ్ఞత కూడిక. ఈ కృతజ్ఞత కూడికలో వాగ్దానపూరితమైన ఒక మాటని ఈరోజు మనం నేర్చుకున్నాం. ఇందాక మనం చదువుకున్నాం. ఏమని చదువుకున్నామంటే, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొను వాడని నేనే అని చెబుతున్నాడు. అసలు ఆ లైవ్ సౌండ్ అక్కడే కూర్చో, అక్కడే కూర్చో. లైవ్ సౌండ్ ఎట్లా వస్తుంది చూడు ఒకసారి, ఇట్లా కొంచెం వెనక్కి తిప్పి ఏమన్నా మరి గీజర్గా వస్తుంది వాయిస్.
మీరు మాట్లాడారు సార్, మీరు మాట్లాడి బాగానే ఉంది.
బాగానే వస్తుంది. ఆ ఫ్యాన్ గాలికి బాగా సౌండ్ ఉంది.
చెప్పండి.
Praise the lord, hallelujah. Okay, ఏమడుతుందా? దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం. అయితే దేవుని వాక్యంలో మనం వెళ్ళిపోదాం. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని వాడని నేనే. తర్వాత ఏమంటున్నాడు?
తల వెంట్రుకలు
తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకొని వాడని నేనే. అంటే వృద్ధాప్యం వరకు నేనే నిన్ను చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడని నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడని నేనే. ప్రియులారా, మరి దేవుడు అద్భుతమైన ఒక వాగ్దానపూరితమైన మాట, ముదిమి వచ్చు వరకు అని అంటే ఆ మాటలో ఉన్న అర్థం ఏంటంటే, ముదిమి వచ్చు వరకు అంటే ఏమా, చనిపోయేంత వరకు. ఇంకా ఇంకా ఆ సరైన మీనింగ్ ఇంకా ఏంటి? ముసలితనం, వృద్ధాప్యమందు. ఆ వృద్ధాప్యమందు కూడా దేవుడంట ఎత్తి పట్టుకుంటాను, నా చంకన పెట్టుకుంటాను, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను విడువను, నేను నీకు తోడుగా ఉంటానని ఆయన అంటున్నాడు. హల్లెలూయా చెప్తారా? అంటే ఆ మాటలు నేను చదివినప్పుడు నిజంగానండి, ఆ చివరి టైంలో మనతో జీవితకాలం ఉంటానని చెప్పిన మనుషులు ఏమైతారు? కరువైనా, ఇబ్బంది అయినా, శ్రమ అయినా, బాధ అయినా, దుఃఖమైనా, వేదనైనా నేను నీతోనే ఉంటానని వాగ్దానాలు చేస్తూ ఉంటారు చూడండి. ఏమండి, పెళ్లి ప్రమాణాలు. మనుషులు ఏమైపోతారు? కానీ దేవాది దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆ సమయంలో కొంతమందిని నేను కొన్ని కుటుంబాలను నేను చూస్తా ఉంటే ఏమండి, వారికి ఆ వృద్ధాప్యమందు బాగోలేదు అని చెయ్యి విడిచిపెట్టే వాళ్ళు, లేదంటే అనాథాశ్రయాల్లో వదిలిపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ప్రభు అంటున్నాడు, తల్లి తన బిడ్డలను మర్చిన నేను నిన్ను, మిమ్మల్ని అడుగుతున్నాను, తల్లి తన బిడ్డల్ని మర్చిన నేను నిన్ను, గట్టిగా చెప్పాలి, అందరూ చెప్పాలి, మరువజాలను.
మరువను, మరువను.
అంటే ప్రభు తన బిడ్డల పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడంటే, ఎంత ప్రేమ కలిగి ఉన్నాడంటే, ఆయన చివరి వరకు నేను నిన్ను కాపాడుతాను, చివరి వరకు నేను నిన్ను నా రెక్కల నీడ నేను భద్రపరుచుకుంటాను అంటున్నాడు. ఒక మనిషి తన జీవితంలో మూడు విభాగాలుగా విడిపించబడు, ఆ మూడు విభాగాలుగా తన లైఫ్ని ముందుకు తీసుకుని వెళ్తాడు. ఒకటి యవన కాలం. ఏ కాలం అమ్మ చెప్పండి, చెప్పండి, తలకాయల పైకి ఎత్తి నాకెళ్ళి చూడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
వింటున్నారా వింటున్నారా? యవన కాలం. ప్రభు అంటున్నాడు, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తని నువ్వేం చేయాలి? జ్ఞాపకం తెచ్చుకోవాలి.
యవన కాలం చాలా మంది ఏమంటారు తెలుసా అండి? యవన కాలం ఎవరి మాట నేను విన్ను, అందరి మాట, అందరి మాట, ఎవరి మాట నేను విన్ను, అందరూ కూడా నా మాట వినాలి అని యవన కాలంలో మనిషి ఎగిరిగిరి పడతా ఉంటాడు. నేను ఇంతే చేసేది, నేనంటే ఇంతే. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, నీ జీవితం బాగుండాలంటే, నీ భవిష్యత్తు బాగుండాలంటే, నీవు ఆశీర్వాదకరమైన మార్గాల్లో వర్ధలింపబడాలి అంటే నీ యవన కాలంలో నీ బాల్యదే సృష్టికర్తను నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని ప్రభుని స్తుతించేవారుగా, ప్రభుని ఆనందించేవారుగా, ప్రభువులో నిలిచి ఉండేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఒక వ్యక్తి మరొక దాంట్లో మొదలు వెళ్తాడు. ఏంటంటే అది మధ్య వయస్సు. ఏ వయసు అమ్మా? నడి వయసు. ఈ నడి వయసు ఎట్లా ఉంటాడంటే సరైన నిర్ణయాలు తీసుకోలేని స్థానంలో మనిషి ఉంటాడు. పిల్లల పట్ల ఎట్లా పెంచాలో, ఎట్లా వాళ్ళని స్థిరపరచాలో, వాళ్ళ భవిష్యత్తు ఏందని ఆలోచన లేకుండా జీవిస్తూ ఉంటాడు. ఈ నడి వయసు చాలా, ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడే చాలా జాగ్రత్తగా బ్రతకాలి మానవుడు. నీవు తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయాన్ని బట్టే నీ భవిష్యత్తు అయినా, లేదంటే నీ కింద ఉన్న కుటుంబ బాధ్యతలు, పరిస్థితులైనా ఆధారపడతాయి. అందుకనే ఈ నడి వయసులో చాలా మంది ఏం చేస్తారో తెలుసా? అందుకనే బైబిల్లో ఒక నడి వయసులో ఉన్న ఒక వ్యక్తి ఏమనుకున్నాడు తెలుసా? నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అన్నాడు. తద్వారా భవిష్యత్తు ప్రణాళికలో నిత్య నరకానికి వెళ్ళాడు. అందుకనే నడి వయసులో జీవితాన్ని సుఖపెట్టకూడదు. నడి వయసులో జీవితంలో కష్టపడటం నేర్చుకోవాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం కష్టపడాలి? నీ జీవితంలో నువ్వు చేస్తున్న పనిలో కష్టపడాలి.
నా పిల్లల భవిష్యత్తు ఏంటని ఆలోచన చేయాలి. నా భార్య భవిష్యత్తు ఏందని ఆలోచన చేయాలి. నా భవిష్యత్తు ఏందని నువ్వు ఆలోచన చేయాలి. ఎప్పుడయ్యా అంటే ఈ నడి వయసులో. ఎప్పుడైతే నీవు ఆలోచన చేస్తావో వృద్ధాప్యమందు సుఖ సౌఖ్యాలతో నువ్వు ముందుకెళ్ళగలుగుతావు. కానీ చాలా మంది వాళ్ళు ఎట్లా ఉన్నారో తెలుసా అండి? యవనకాల జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, నడి వయసు జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. చివరికి వృద్ధాప్యమందు ఏమీ లేని స్థితిలో నరక వేదన పడతా ఎవరైనా సహాయము చేస్తారేమోనని ఎదురు చూస్తూ ఉంటున్నారు. కానీ నీవు ప్రభువుని నమ్మినట్లయితే, నువ్వు ప్రభువు మీద ఆధారపడినట్లయితే, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమైంది?
Low battery, low battery, battery charging కంటిన్యూ అవుతుంది.
లో బ్యాటరీ live అయిపోయిందా? పర్లేదు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నీ భవిష్యత్ ప్రణాళిక బాగుండాలంటే ఈ నడి వయసే నువ్వు ఎట్లా ఉండాలో తెలుసు, సరైన నిర్ణయాలు తీసుకో. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి బాక్స్ కొంచెం దగ్గర పెట్టేసి ఛార్జింగ్ పెట్టేసి, ఆ బాక్స్ కొంచెం దగ్గర పెట్టేసి ఛార్జింగ్ పెట్టేసి, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది మన మందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఓకే, హల్లెలూయా. ఆమేన్. అందుకనే ఈ వృద్ధాప్యంలో ఈ చివరి టైములో లేదంటే ముదిమి వచ్చే అంతవరకు అనబడుతున్న ఆ మాటని గమనిస్తున్నట్లయితే, నీవు ప్రభు మీద ఆధారపడినట్లయితే ప్రభు అట నిన్ను చిన్న పిల్లోడ్లాగా ఆయన ఏం చేస్తాడు తెలుసా అండి? ఏం చేస్తాడు తెలుసా? ఆయన రామ్మ దా దా అని ఆయన నిన్ను ఎత్తుకుంటాడు. దేవునికి స్తోత్రం. మనమైతే ముసలోళ్ళని చేదరించుకుంటాం, కానీ నువ్వు ముసలోళ్ళవైనా, యవనస్తులైనా, పిల్లోడు అయినా, లేదంటే యవనస్తురాలు అయినా, ఏంది వృద్ధాప్యమైనా, దేవుని దృష్టిలో నీవు ఆయనకి ఏమండి ఒక కన్న బిడ్డ యొక్క ప్రేమ టైపులో ఏమండి తన తండ్రి తన బిడ్డని చూసినట్లుగా నిన్ను ఆయన ఎత్తుకొని నిన్ను ఆయన ప్రేమిస్తాడని దేవుని మాటలు చెబుతుంది. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. కనుక ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ చివరి టైంలో మృతిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుంటాను, నేను నిన్ను ప్రేమిస్తాను, నేను నిన్ను లాలిస్తానని దేవుడు చెబుతున్నాడు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ భవిష్యత్తు ఏందని నువ్వు బాధపడొద్దు. దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకో, దేవుని చేతులకు అప్పగించుకో. ఆయన నీ వృద్ధాప్యమే కానీ, నీ ఫ్యూచరే కానీ సమస్తాన్ని దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నేను దావీదు గారు అద్భుతమైన ఒక చక్కటి మాట బైబిల్లో రాస్తాను. ఏమంటాడు తెలుసా? ఆ అధ్యాయం అంతా ఏమంటాడంటే, ఆ అధ్యాయం అంతా, అయ్యా నా బాల్యము నుండి నీవు నాకు బోధిస్తానే ఉన్నావు, నా చిన్నప్పటి నుండి నీవు అనేకమైన మాటలు నాకు తెలియపరుస్తానే ఉన్నావు, నీవు నన్ను కాపాడుతానే ఉన్నావు, కానీ నాకు ఒక ఆశ ఉందయ్యా అంటాడు. ఏంటి ఆశ అని నేను వాక్యాన్ని చదువుతామంటే, చదువుదామా? కీర్తనల గ్రంథం 71వ కీర్తన, కీర్తనల గ్రంథం 71వ కీర్తన. ఆ అధ్యాయం అంతా మీరు తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ అధ్యాయం అంతా మీరు చదువుకోండి. 71వ కీర్తన 18వ వాక్యం నేను చదువుతాను చూడండి. 17వ వాక్యం దగ్గర నేను చదువుతాను. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్యమైన కార్యాలు తెలుపుచూనే వచ్చితివి. దేవా, వచ్చు తరమును నీ బాహుబలమును గూర్చి, వారందరికీ నీ శౌర్యమును గూర్చి నేను చెప్పునట్లు తల నెరిసి వృద్ధుడునై ఉన్నంత వరకు నన్ను విడువకము అంటున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడమ్మా? అర్థమైంది ఈ మాట? ఏం అర్థమైందా? ఏమని చెప్పాడు? అయ్యా, రాబోయే తరాలు నీ గురించి తెలుసుకోవాలంటే నీ బాహుబలము, నీ శౌర్యము గురించి తెలుసుకోవాలనంటే అయ్యా నన్ను ఏం చేయమంటావంటే, అయ్యా కృపతో నా వృద్ధాప్యం వరకు నీవు నన్ను కాపాడుతా ఉండండి, నీవు నన్ను మధ్యలో నన్ను చెయ్యి విడిచొద్దు అని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మన జీవితంలో ఒక ప్రాముఖ్యమైన ఒక మాటను నేను చెబుతాను, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏమంటారు తెలుసా? శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు అందరు లైన్లో ఉన్నారు లేదా? గట్టిగా మీరు నవ్వుతే లైన్లో ఉన్నట్టే. మీరు కళ్ళు తెరిచిన కళ్ళు చూస్తున్నా నాకు లైన్లో ఉన్నారో లేదనుమానం వచ్చింది. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఏంటంటే అద్భుతమైన ఒక మాటని చెప్పాలనుకుంటున్నాను. చాలా మంది శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఏమంటారు తెలుసా? నన్ను తీసుకో నాయనా అంటారు. ఏదంట? నన్ను తీసుకో, తీసుకో. తీసుకుని ఆయన ఏం చేసుకుంటాడు నీకు? ఏమండి? చాలా మంది అంటారు. మీలో ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా మీరు ఒకవేళ అనుకోని ఉంటారేమో మేబీ. ఇక చాలు, బైబిల్ చాలా మంది అనుకున్నారు, అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు చేసిన ఏలియానే ఇక చాలు నా జీవితం అనుకున్నాడు. ఊరికయ్యా ఏంది ఆ మాట అంటాం? శక్తికి మించిన ప్రయాణం నీకుందని దేవుడు ఏలియాతో మాట్లాడి బలపరిచి లేపి మళ్ళీ నడు అంటాడు. అందుకనే మనం ఎప్పుడు కూడా ఇక చాలా నన్ను తీసుకోని ఆయన అని మనం అనకూడదు. మనం ఏమనాలో తెలుసా? ప్రభా, దైవజనులు యేసన్న గారు ఒక మాట, నేను పిడికలు పెట్టి ఒక ముద్దను చేసుకొని ఆ అన్నం తినే ఓపిక ఉన్నంత కాలం సువార్త నేను బోధిస్తాను అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తాడంట? నేను ఒక వీడియో చూశాను యేసన్న గారి, బాత్రూంలో కాలు తొంటి ఇరిగిపోయింది.
దైవజనులు పక్కనున్న సేవకులు అంటున్నారు, అన్నా ఇప్పుడు వద్దులే అన్నా, రాజమండ్రి వద్దులే, దేవుని మాటలు చెప్పడానికి బాత్రూంలో పడి ఆ తొంటి అంటే కాలు ఇరిగింది కదా, వదిలేనా, రెస్ట్ తీసుకోండి అని అంటే దైవజనులు కాదు కాదు, నేను వస్తానని రాజమండ్రి ప్రజలకి నేను చెప్పాను, వాళ్ళు ఎదురు చూస్తారు, కాలు బాగోపోయిన కారులో నేను ఎక్కుతాను, వెళతానని బయలుదేరాడు. స్తోత్రం చెప్పండి, చెప్పండి, అర్థమవుతుందా? ఎందుకమ్మా నువ్వు మందిరానికి ఎందుకు రాలే అని అన్నావు అనుకోండి, ఏంది బాగలేదయ్యా అంటే ఏం లేదు, ఒళ్ళు నొప్పులు. ఏది బాగలేదంటే తలనొప్పి. ఏది బాగలేదంటే పనిచేసి పనిచేసి అలసిపోయిన వారం అంతా అందుకున్న చేతులు నొప్పులు. కానీ యేసన్న గారు తొంటి తిరిగిపోయి కారులో కూర్చొని ఆ మైక్ కారులో చర్చి బయట కారుకి దగ్గర తీసుకొని వచ్చి ఆ కారులో కూర్చొని తొంటి నొప్పితో అంటే ఇరిగిపోయిన కాలుతో బాధపడతా దేవుని మాటలు చెప్పాడండి. చెప్పండి దేవునికి స్తోత్రం. అది మనకు కావాల్సింది. నెపాలు చెప్పాలంటే దేవుడి దగ్గర బొచ్చెడు చెబుతారండి మనుషులు, కానీ హృదయంలో ఉండాలి. ఏందో తెలుసా? దావీదు గారు అదే అంటున్నారు, బాల్యం నుండి నువ్వు నాకు ఎన్నో విషయాలు చెప్పావయ్యా, రాబోయే తరాలు. ఎవడు యేసన్న గారు చనిపోయి 9-10 సంవత్సరాలు, మరలా ఈ మాటలు ఎందుకు చెప్పుకున్నాం, జ్ఞప్తి తెచ్చుకుంటున్నామంటే ఆయన అంత విలువ కలిగిన సేవ చేశాడు. మనం కూడా విలువ కలిగిన విశ్వాస జీవితంలో జీవించాలి. కానీ నామకార్థంగా ఏదో ఆ మందిరానికి వచ్చాము, ఏదో బతుకుతున్నాము, ఈ జీవితం వద్దండి. స్తోత్రం. అయితే దావీదు గారు ఏమంటున్నారు? రాబోయే తరాలలో నీ బాహుబలం గురించి, నీ శౌర్యము గురించి నేను చెప్పాలి కనుక వృద్ధాప్యం వరకు నువ్వు నన్ను కాపాడు. ఎప్పటి వరకు అంట? అంటే చివరి టైం వరకు కూడా ఉండడానికి ఇష్టపడాలి. ఎందుకో తెలుసా? నువ్వు బతకడానికి కాదు, లేదంటే ఆ లగ్జరీ కోసం ధనవంతుడు వలె సుఖభోగాల కోసం కాదు, లేదంటే ఆ దేనికోసం కాదు బతకాలని నువ్వు అనుకోవాలి. దేనికోసం బతకాలో తెలుసా? రాబోయే నా బిడ్డలు రక్షించబడ్డానికి వారికి దేవుని మాటలు చెప్పడం నేను బతకాలి. స్తోత్రం.
నువ్వు ఎందుకు బతకాలో తెలుసా? వృద్ధాప్యం వరకు నీ తరతరాలు దేవుని మాటలు వినడానికి, నీ పిల్లలకి నువ్వు దేవుని మాటలు చెప్పి వాళ్ళని దేవుని సన్నిధిలో స్థిరపరచడానికి నువ్వు బతకాలి. అందుకు బతకాలి. దావీదు అదే అంటున్నాడు, రాబోయే తరాల్లో వారు నీ బాహుబలము, నీ శౌర్యము, నువ్వు చేసే గొప్ప కార్యాల గురించి తెలుసుకోవడానికి నన్ను బతికించనన్నాడు, బతికించాడు. అందుకునే కీర్తన గ్రంథాలు రాశాడు ఈ మాటలు. ఈరోజు నువ్వు పేరుకు బతుకుతున్నావు, కానీ చచ్చిన దాని వల్లే ఉన్నావు. నువ్వెందుకు బతకాలో తెలుసా? ఎందుకు బతకాలో తెలుసా? అనేక మంది భయంకరంగా చెడు అలవాట్లలో, దుర్వ్యసనాల్లో, ఏమంటే అనేక మంది ఆత్మలు నశించిపోతున్నారు. నశించిపోతున్న ప్రజలకి మనం ఏం చేయాలో తెలుసా? రక్షణ మార్గములో నడిపించడానికి, దేవుని సువార్తని, దేవుని మాటలు చెప్పడానికి అందుకు బతకాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు బతకాలి? ఏమండి, ఇష్టం వచ్చిన తిండి వండుకొని తినడానికి కాదు, ఇష్టం వచ్చిన బట్టలు కట్టుకొని ఓ సమాజంలో ఇదిగో ఇదిగో నా విలువ, లేదంటే నా యొక్క గొప్పతనం అని చూపించుకోవడానికి కాదు బతకడానికి. రాబోయే ప్రజలు, రాబోయే తరాల్లో, హల్లెలూయా, వినాలి వినాలి, రాబోయే తరాల్లో దేవుని మాటలు, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సత్య సంబంధమైన విషయాలు నీ ద్వారా కొంతమంది అయినా తెలుసుకోవడానికి నువ్వు బతకాలి. హల్లెలూయా. కనుక నువ్వు బతకడానికి దేవుని చేతులకు అప్పగించుకో. అయ్యా, ఎంతవరకు నా ఇష్టం వచ్చినట్లు నేను బతుకుతానని నువ్వు అనుకున్నావు, ఈరోజు నా ముదిమి వచ్చువంత వరకు, నా చివరి గడియల వరకు. ఎందుకంటే మనం ఉన్న ఆప్షన్ ఎందుకు పాడు చేసుకోవాలి? స్తోత్రం. ఏది ఏం ఆప్షన్ ఉంది? బైబిల్ ఎన్ని సంవత్సరాలు చదువుతుంది బతకడానికి? అమ్మ నోరు తెరిచి చెప్పండి, మీకే.
70 సంవత్సరాలు
ఏమంటే?